సో ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిచ్చిన సంఘ వాగ్దానాన్ని ధ్యానం చేయాలనుకుంటున్నాను నేను. అందులో భాగంగా ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. సో వాగ్దానం ఏంటి? వాక్యము, వాగ్దానము. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనం చూసుకున్నాం కదా. ఇందులో ఏమని చెప్పాడు? స్పష్టంగా మనకు చెప్పబడినటువంటి మాటల్లో నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు చెప్పాను ఆ విషయం అన్నాడు. అండ్ భయపడకు అనే మాట ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. భయపడొద్దు అని చెప్పాడు. సో నాకు భయం ఏ విషయం గురించి జీవితంలో కానీ ఇప్పుడు కానీ నాకు ఏ విషయంలో భయం లేదు అన్నోళ్ళు ఒకసారి మ్యూట్ తీసేసి ఒకసారి చెప్పండి, నాకు ఏం భయం లేదు అన్నోళ్ళు, ఏ విషయంలో నాకు భయం లేదు అన్నోళ్ళు ఉంటారా? పైకి ధైర్యంగా ఉన్నా కానీ అనేక భయాలు ఎప్పుడు మనిషిని వెంటాడుతూనే ఉంటాయి. అప్పుల భయం ఉంటుంది, అనారోగ్య భయం ఉంటుంది.
అవునండి.
ఎవరు అన్మ్యూట్ చేశారు చెప్పగలుగుతారా?
ఉంటాయన్న భయాలు. పైకి చెప్పినా గాని లోలోపల భయాలనేవి కంపల్సరీగా ప్రతి వ్యక్తికి ఉంటాయి.
ఎవడి భయం వాడిది, చెప్పరు కొంతమంది, లోపల ఉంటాయి.
కొంతమంది కనపడతారు. కొంతమంది కనపడరు. అవును.
కొంతమంది వాళ్ళ భయాలు ప్రేయర్లోనే వ్యక్తపరుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ అది నేనైనా అంతే, ఉంటాయి కానీ వాటిని ప్రేయర్లో చెప్పుకుంటాం, మిగతా టైంలో వాటి గురించి గమనం కలిగి ఉండం. అయితే దేవుడు ఏమంటున్నాడు? భయపడకు, నేను నీ దేవుడినై ఉన్నానంటే భయపడేవాడికి ఏం చెప్తాం? నేను నీ దేవుణ్ణి అంటే దేవుడేమన్నాడంటే నేను నీకు దేవుణ్ణి, భయపడాల్సిన అవసరంలా, నేను అన్నీ నీకు చేస్తాననే ఒక భరోసా కల్పించటం. ఇది సందర్భం ఏంటంటే ఇజ్రాయేల్ ప్రజలు డెబ్బై సంవత్సరాలు చెరలోకి వెళ్ళబోతా ఉన్నారు. అప్పటికి వెళ్ళాల, యెషయా ప్రవచిస్తాడు మీరు చెరలోనికి వెళ్తారు అని. ఆ టైంలో చెప్పాడు అనమాట, ఏమని? మీరు మరలా తిరిగి వస్తారు, నేను మేలు చేస్తానని. ఇది ఇక్కడ కాంటెక్స్ట్, నేపథ్యం ఇది. అయితే అసలు ఫస్ట్ బైబిల్లో మొదట భయపడిన వాళ్ళు ఎవరు? ఎవరని చెప్పగలరా? ఫస్ట్ బైబిల్లో మొట్టమొదటిగా భయపడింది ఎవరు? అలా చెప్పేసేయాలి, వెంటనే చెప్పేయాలి. మీకు తెలిసి బైబిల్లో ఫస్ట్ టైం భయపడిన వ్యక్తి ఎవరు?
అంటే కొత్త నిబంధన, పాత నిబంధన మొత్తం కలిపానా?
బైబిల్ సార్, సార్ బైబిల్ అంటే మొత్తం అండి.
మొత్తమేనా?
ఆదా
వా, ఏం మరి గుర్తు
ఆదాము అన్న.
ఏమో మరి గుర్తులేదు.
ఆదాము
Yeah, Soujanya right answer, exact. నాకు
ఆదాము దేవుడు స్వరం విన్నప్పుడు భయపడి దాక్కున్నాడు.
సూపర్ సూపర్ గుడ్. నిజంగా నేను దీని గురించి చెప్పేటప్పుడు ఫస్ట్ నేనేమనుకున్నాను తెలుసా? నేను ఫస్ట్ భయపడింది అబ్రామ్ అనుకున్నా. కానీ ఎందుకైనా మంచిది ఒకసారి బైబిల్ని వెరిఫై చేద్దామని ఆ బైబిల్ యాప్లోకి వెళ్ళి భయం అనుకోటగానే ఫస్ట్ ఆదాముది వచ్చింది. అరే నిజమే కదా, సో షార్ప్గా ఉన్నావు నువ్వు, నాకన్నా షార్ప్ అని ఈ విషయంలో. సో ఆదాము భయపడ్డాడు. అసలు ఎందుకు భయపడ్డాడు ఆదాము? భయపడాల్సిన అవసరం ఏంటి? ఆదికాండం చూడండి, మూడవ అధ్యాయంలో ఆదాము భయపడడం గురించి మనకి స్పష్టంగా పదో వచనంలో రాయబడింది. ఆదికాండం మూడు పది. దేవుడు రోజు యాజ్ యూజువల్గా ఏదైనా తోటకొచ్చి వాళ్ళతో మాట్లాడే టైంలో ఈయన కూడా మాట్లాడాలి. అయితే రోజు కనపడే టైంలో కనపడి మాట్లాడకుండా ఏం చేశాడు? తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాక్కు దాగుకొంటిని అన్నాడు. భయపడి దాక్కున్నాడు. ఎందుకు భయపడ్డాడంటే తను దిగంబరి అని తెలిసి ఆయన స్వరం విని భయపడ్డాడు. దిగంబరి అయితే భయం దేనికి? దిగంబరి ఎందుకయ్యాడు అంటే దేవుడు వద్దన్న పని చేశాడు కాబట్టి అతనికి భయం వచ్చింది. అంతే కదా. వద్దన్న పని చేసినవాడు ధైర్యంగా ఎదురు నిలబడతాడా? కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడగలుగుతాడా? పోలీసులు దొంగలను అలానే పట్టుకుంటారు. మాట్లాడేటప్పుడు మన వైపు చూస్తారు, వాళ్ళు ఏం మాట్లాడరు, సైలెంట్గా మనం మాట్లాడుతూ ఉంటే మన కళ్ళల్లో చూస్తారు. ఈ దొంగోడు ఖచ్చితంగా దొరుకుతాడు. తప్పు చేసినవాడు మాట్లాడే మాటల్లో కాదు కానీ వాడి కళ్ళల్లో భయం తెలుస్తుంది. సో ఎప్పుడైతే వ్యక్తి తప్పు చేస్తాడో వాడికి భయం వస్తుంది. ఆదాము దేవుడు వద్దు అన్న పండు తిన్నాడు కాబట్టి, అతను తప్పు చేశాడు కాబట్టి అతని కంట్లో భయం వచ్చింది. ఆ భయం క్రియలోపు క్రియారూపంలో కూడా కనిపించింది. పాపము మనిషిని ఏం చేస్తుందంటే భయపడేలా చేస్తుంది. అంతే కదా. ఒక మొత్తం సీసీ కెమెరాలో మనం చేసే అన్ని రికార్డు అవుతున్నాయి అనుకోండి. అడిగారు అనుకోండి, ఇది చేసావా అని, నేను చేయలేదు అని అంటే సీసీ కెమెరా తెచ్చి మన ముందు ప్లే చేస్తా ఉన్నారనుకో, అప్పుడు మనకేమనిపించిద్ది చెప్పండి? ఇప్పుడు అందుకే ఫోన్లు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త మాడతారు పెద్ద పెద్దోళ్ళంతా. కాల్ రికార్డ్స్ అయిపోతే నేను ఈ మాట అన్ని అనలేదు అని అంటే వెంటనే అది పట్టేసిద్ది, అది చెప్పేస్తుంది, ఇదిగో నువ్వు ఇలా అన్నావు అని. కొంతమందికి ఆటో కాల్ రికార్డ్స్ ఉంటాయి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. భయం ఖచ్చితంగా వస్తుంది తప్పు చేసినప్పుడు. ఓకే, అందువల్ల ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా మాట్లాడమాకండి. మౌనంగా ఉండడం చాలా మంచిది. మన ఎదుట ఇతరులు లేనప్పుడు ఇతరుల గురించి చెడు మాట్లాడటం అసలు చేయమాకండి, చాలా ప్రమాదం ఇది. నువ్వు నేను మన ఇద్దరం మాట్లాడుతున్నప్పుడు మూడో వ్యక్తి గురించి చెడు మాట్లాడొద్దు. అది ఒక మాట పోయి వంద మాటలు అవుతాయి. అసలు అవి కూడా అనొద్దు. ఒకరోజు అది బయటకు వచ్చిందనుకో మనం తలెత్తుకోలేం. కాబట్టి అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం భయపడకుండా ఉండాలి అని అంటే మనం పాపం చేయకుండా ఉండాలి. పాపం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమమే పాపం కదా. అంటే దేవుడు చేయొద్దు అన్నది చేయటమే పాపం. కాబట్టి వీళ్ళు చేసిన పాపం ఏంటి? దేవుడు తినవద్దు అన్న పండు తిన్నాడు, అందువల్ల అతను దిగంబరి అని తెలుసుకున్నాడు. ఆల్రెడీ అతనికి దిగంబరే, కానీ ఆ విషయం తెలియదు ఆయనకు. అప్పటిదాకా ఆ పండు తినేదాకా తెలియదు.
తిన్నాక తెలిసింది కాబట్టి ఏం చేశాడంటే భయపడి దాక్కున్నాడు. ఆ టైంలో అప్పుడు దేవుడు, అరే నువ్వు దిగంబరివని నీకు ఎవరు చెప్పారయ్యా, నేను ఏమన్నా తినవద్దని పండు తిన్నావా అని అంటే, నేను తినలేదు, ఇదిగో నువ్వు నాతో ఉండడానికి ఇచ్చావు కదా ఏమి ఇచ్చిందని ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలేసుకున్నారు తప్ప ఎక్కడ కన్ఫెషన్ లేదు, ఒప్పుకోలేదు. కాబట్టి మనం ఆలోచించాలి. భయపడ్డాడు, పాపం అతన్ని భయపెట్టింది, భయపడి దాక్కున్నాడు. అయితే దేవుడు ఏం చేశాడు అతనికి అతనికి ఆమెకి ఇద్దరు కూడా ఏం చేశాడంటే ఒక జంతువు యొక్క చర్మాన్నిచ్చి వస్త్రాల్లాగా బట్టల రూపంలో వాటిని చేశాడు. గతంలో అంటే అవి ఉండేవి కాదు. బట్టలు ఎలా వచ్చినాయి అంటే ఫస్ట్ బట్టలు మనిషి మనిషికి ఎలా వచ్చినాయి అని అంటే ఒక జంతువు యొక్క చర్మాన్ని దేవుడు వారికి క్లాత్స్ రూపంలో ఇచ్చారు. వాళ్ళు ఏం చేసుకున్నారు, వాళ్ళు ఆకులు కట్టుకున్నారు. ఆకులు కాదే కట్టుకోవాల్సింది అంత సిగ్గు తెలిసినప్పుడు అని చెప్పి ఈ క్లాత్స్ ఇచ్చాడు. ఇప్పుడు దీని గురించి ఎక్కువ మాట్లాడితే అది పెద్ద వివాదం. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో అదే జరుగుతుంది కదా, ఏ బట్టలు వేసుకోవాలి, ఏ బట్టలు వేసుకోకూడదు, ఎవరు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, స్లీవ్లెస్ వేసుకోవాలా వేసుకోకూడదా, నైటీ వేసుకోవాలా వేసుకోకూడదా, ఈ డ్రెస్ వేసుకోవాలా చీరలు వేసుకోవాలా, ఇవన్నీ అంటే స్త్రీలందరూ ఏమంటున్నారంటే మాకు నచ్చినవి మేము వేసుకుంటాం, మీకు ఎందుకు నోరు మూసుకోండి అంటారు. పురుషులు ఏమంటున్నారంటే మీ వేసుకునే బట్టల వల్లే మాలో ఎమోషన్స్ పెరిగిపోతున్నాయి, అందుకే మేము ఇలా చేస్తున్నాం అని వీళ్ళు అంటున్నారు. రకరకాల పరిష్కారాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. దీనికి పరిష్కారం ఏంది అని అంటే ఇంద్రియ నిగ్రహం, సౌండ్ మైండ్ అంటారే అది. నేను యూకేలో చూస్తూ ఉంటాను, అసలు ఒక్కోసారి వీళ్ళకి బట్టలు ఉన్నాయా లేవా అన్నట్టుకుంటారు వీళ్ళు. అసలు వీళ్ళకి బట్టలు ఉన్నాయా లేవా, అసలు లిటరల్గా వాళ్ళు ఏంటంటే చాలా చిన్న వస్త్రాలు, అంటే ఇంక అసలు చెప్పలేం. మనం మన సైడ్ వాడేటువంటి ఇన్నర్ వేర్స్ కన్నా అంకంతే ఉంటాయి, కొంచెం పొడుగుంటే వాళ్ళు బజార్లోకి వచ్చేసేస్తుంటారు. కానీ ఇక్కడ రేపులు జరగవు, ఇక్కడ స్త్రీల మీద అత్యాచారాలు జరగవు అంత ఈజీగా. ఎక్కడో దేశంలో చాలా పొరపాటున ఎవరన్నా స్లీవ్లెస్ డ్రెస్ వేసుకొని మన వాళ్ళు ఫోటో పెడితే మన పిల్లలు మనం ఒప్పుకుంటామా చెప్పండి? సో నేనేమంటానంటే మనం ఎలా ఉండాలో మనకు తెలుసు. ఒక విశ్వాసికి మనకు తెలియాలి మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనకు సౌకర్యంగా ఉంటుంది, అంతే. ఎదుటి వ్యక్తికి ఇబ్బందికరంగా కూడా ఉండకూడదు. ఫస్ట్ ప్రయారిటీ మన సౌకర్యం, రెండో ప్రయారిటీ ఎదుటి వాళ్ళకి మన వల్ల ఇబ్బంది ఉండకూడదు. అందులో మందిరంలో ఉన్నప్పుడు ఇంకో వేరు. ఇప్పుడు ఇంట్లో ఉన్నాం, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారనేది వాళ్ళ వ్యక్తిగతం, అది మనం ఎప్పుడు అనకూడదు. సొసైటీలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, పనిచేసే దగ్గర డ్రెస్ కోడ్ ఉందనుకోండి, డ్రెస్ కోడ్ డ్రెస్ కోడ్ లేకపోతే ఎవరి చాయిస్ వాళ్ళది.
అంతే, దాని గురించి ఏం లేదు. ఏది ఏమైనా బైబిల్ వాటి గురించి ఈ పై వేషాలకు సంబంధించి పెద్ద ప్రయారిటీ కాదు, అది విషయం ఏమీ కాదు. ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే అది పెద్ద ప్రయారిటీ కాదు. మన మన కళ్ళల్లో మన ఆలోచనలో కూడా ఉండాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. మన దేశంలో మనం ఉండే కల్చర్ వేరు, ఈ దేశం కల్చర్ వేరు. అది ప్రాంతాల మీద ఆధారపడి ఉంటుంది. అంతేగాని యూకేలో ఉన్నట్టు ఇక్కడ మీరు ఉండండి అని చెప్పలేము, అక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉండండి అని చెప్పలేము. ఏది ఏమైనా ప్రతి మనిషి ఫస్ట్ సౌండ్ మైండ్తో ఇంద్రియ నిగ్రహంతో ఉండడం చాలా ముఖ్యమైన విషయం. వాళ్ళు ఇటు తిరిగితే నీ బుద్ధి ఏమైంది, గడ్డి తిన్నదా? ఇది కూడా ఉండాలి. రెండింటిని గురించి మనం చెప్తాం. సో ముందుకెళ్దాం. భయపడడానికి రీజన్ ఏంటి? తను చేసిన తప్పు వల్ల భయపడిపోయి దాక్కున్నాడు. దాక్కున్న టైంలో ఆయన వాళ్ళకి ఏమి ఇచ్చాడు అని అంటే శరీరానికి కప్పుకోవడానికి వాళ్ళకి ఒక జంతువు యొక్క చర్మం. ఇరవై ఒకటో వచనంలో ఆ మాట ఉంటుంది. దేవుడే యెహోవా ఆదాముకు అతని భార్యకు చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను. చర్మపు చొక్కాయిలు అనే మాట ఉంది. అంటే చొక్కా కుట్టి ఇవ్వడం కాదు, జస్ట్ చర్మం, జంతు చర్మాన్ని వాళ్ళకి ఇచ్చి ఏదైనా తోట నుండి భూమి మీదకి బయటికి పంపించేశాడు. ఇక చాలే, ఇంక ఇక్కడ ఉంది, మీరు బయటికి వెళ్ళిపోండి అంటే ఇతని భయానికి రీజన్. వాస్తవంగా నేను అబ్రహాం గురించి మాట్లాడదామని ఆ టైటిల్ పెట్టాను. ఇన్ఫ్యాక్ట్ ఇది తెలుసుకున్నా ఇంకా మార్చడం ఎందుకులే అని మార్చలేదు. కానీ భయపడ్డాడు. రెండవది ఇక్కడ ఈ భయం వల్ల ఏమొచ్చింది అని అంటే శిక్ష కూడా వచ్చింది. అంటే ఈ భయం వల్ల వచ్చిందే కాదు, తను చేసిన పాపం వల్ల వచ్చింది. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇతడు భయపడ్డాడు కానీ పశ్చాత్తాపడలా. తప్పు చేశాడు, భయపడ్డాడు, సారీ చెప్పాడా దేవునికి? చెప్పలా. కాబట్టి మన లైఫ్లో మనకు భయం కలిగినప్పుడు, మనం చేసిన పొరపాట్ల వల్ల, మన పాపాల వల్ల మనకి ఇలా భయం కలిగినప్పుడు మన తండ్రికి సారీ చెప్పాలి. ఇప్పుడు వివాదం వచ్చినప్పుడు చెప్పాలి కదా, ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి కదా. సో వాటిని దేవుడి దగ్గర తీసుకెళ్ళి నా భయానికి ఇది కారణం, ఇదిగో ఇది విషయం అని ప్రేయర్ చేసుకోవాలి. అప్పుడు దేవుడు క్షమించే దేవుడు కాబట్టి మనల్ని క్షమిస్తాడు. ఇక మరలా వాటిలోకి వెళ్లకుండా జాగ్రత్తగా కూడా మనం ఉండాలి, ఉంటాం. అలా కాకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందించుకున్నారు తప్ప సరి చేసుకోలే వీళ్ళెవరు. మిస్టేక్ ఏదన్నా వివాదం వచ్చినప్పుడు ఒకళ్ళనొకళ్ళు నిందించుకోవద్దు, తగ్గించుకోండి. అయ్యి నీదే తప్పు నీదే తప్పు అని భార్యాభర్తలు ఇద్దరు అనుకుంటే అది తేలదేక. ఎవడొచ్చి చెప్తాడు మధ్యలో చెప్పండి? ఎవరు వచ్చి చెప్పరు. ఎవడు చెప్పినా కానీ అయ్యి నీ తప్పు మణికంట అన్నావు అనుకో, రమాకు శత్రువు అయిపోతావు. మరి రమాదేవి నువ్వు సర్దుకోవాలా లేదా అన్నావు అనుకో, ఎవరి పేరు చెబితే వాళ్ళదే తప్పు అయిపోతుంది. వాళ్ళిద్దరు అల్టిమేట్గా భార్యాభర్తలు చివరికి బాగానే ఉంటారు. సో మనల్ని మనం తగ్గించుకోవడం నేర్చుకోవాలి. మనము క్షమాపణ అడగడం నేర్చుకోవాలి. వీళ్ళు దేవుణ్ణి క్షమాపణ అడగలా, భయపడ్డారు కానీ నిందించుకున్నారు. కాబట్టి ఈ పాపాలు మనం చేయకూడదు. ఈ భక్తుల చరిత్రలు ఎందుకు రాయబడ్డాయి, మనం ఎందుకు డిస్కస్ చేస్తున్నామంటే మనం అలా చేయకుండా ఉండటం కోసం, మనం అలా చెయ్యకూడదు అని. పొరపాటు జరిగింది, పాపం జరిగింది, భయపడ్డారు, కానీ క్షమాపణ అడగల దేవుణ్ణి. క్షమాపణ అడగకపోతే ప్రయోజనం ఏంటి? శిక్షణ పొందారు. క్షమాపణ అడుగుంటే ఏం జరిగేదో తెలీదు. క్షమించమని వాళ్ళు ఎక్కడా మాట్లాడలేదు. కాబట్టి మన జీవితంలో కూడా పాపం వల్ల కలిగే శాపములు తెచ్చుకోకుండా ఉండాలి అని అంటే పొరపాటున జరిగినప్పుడు పశ్చాత్తాపడాలి, క్షమాపణ అడగాలి, వాటి నుండి బయటికి రావాలి. మన దేవుడు క్షమించే దేవుడు, క్షమిస్తాడు. మన కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చిన దేవుడు మనల్ని క్షమిస్తాడు. కాబట్టి అలా మనం ప్రార్థన చేసుకుంటే మన యేసుప్రభు ఈ లోకానికి వచ్చింది అందుకే కదా. జీవితకాలం అంతా దాస్యంలో ఉన్న వాళ్ళకి పాపం అనే మరణ అంధకారం నుండి, బంధకం నుండి మనల్ని విడిపించడానికి, ఈ భయం నుంచి విడిపించడానికే ప్రభు వచ్చాడు మనకి. కాబట్టి ప్రియులారా, క్షమించలేనిది ఏదీ లేదు. ఈ లోకంలో ఒక్క పాపం తప్ప అన్నిటికీ క్షమాపణ ఉంది. క్షమాపణ లేని పాపం ఏంటి చెప్పండి? క్షమాపణ లేదు ఈ పాపానికి ఈ భూమి మీద అని ఒక్కటే ఉంది బైబిల్లో. ఏంటది?
విరోధం.
దే పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడితే తప్ప ఏ పాపంకైనా ఈ భూమి మీద క్షమాపణ ఉంది. కాబట్టి మనం తెలుసుకుందాం, సరి చేసుకుందాం. ఈ నూతన సంవత్సరంలో భయమును వదిలిపెట్టి ధైర్యంగా ముందుకెళ్దాం. చాలామంది చరిత్రలు చదివితే కొంతమంది భయపడేవాళ్ళు. మార్టిన్ లూథర్ భయపడేవాడంట. ఎందుకనంటే నేను మంచివాడిని కాదు కదా, నాలో బలహీనతలు ఉన్నాయి కదా, నాలో పాపం ఉంది కదా, దేవుడు నన్ను ఎలా వాడుకుంటాడు అని భయపడేవాడంట. అప్పుడు ప్రభు ఒక గోడ మీద అతని పాపాలన్నీ రాసి ఉన్నాయట, లెటర్స్ అన్నీ రాసి ఉంటే ఒక ఎర్రటి ఒక ద్రవం వచ్చేసి, ఒక బ్లడ్ వచ్చి ఆ గోడ మీద అలా కొట్టేస్తే అవన్నీ పోయినాయంట. ఇది ఒక దర్శనం. Then అప్పుడు ఆయన అనుకున్నాడు, నిజమే కదా, యేసు రక్తము నా పాపములన్నింటినీ కడుగుతుంది అని ధైర్యాన్ని తెచ్చుకొని చక్కగా సంఘంలో సంస్కరణలు తెచ్చాడు. కాబట్టి భయపడొద్దు. దేవుడు నన్ను క్షమిస్తాడా, నేను చెడ్డోడిని, నా అంత చెడ్డోడు లేడు, లేదు. ఎలాంటి వ్యక్తినైనా క్షమిస్తాడు దేవుడు, అందరినీ క్షమిస్తాడు. అయితే మనం చేయాల్సింది ఏంటి అంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా భయపడకుండా దేవునికి ప్రేయర్ చేయండి. వీళ్ళు భయపడ్డారు కానీ ప్రార్థన లేదు, అందువల్లే శాపాలు పొందారు. ఎంత శాపము ఎంత శిక్ష వచ్చిందో అందరికీ తెలుసు.
పరిస్థితులు ఎలాంటివి వచ్చినా సరే ఏం చేస్తామంటే ప్రేయర్ చేయండి. దేవుడు మనందరికీ హెల్ప్ చేస్తాడు. కాబట్టి ఈ న్యూ ఇయర్లో దేవుడు మనందరికీ సహాయం చేసి మన ప్రతి భయం నుంచి దేవుడు విడుదల అనుగ్రహించును గాక. ఆమెన్.